జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ఒంగోలు వారి ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం చేస్తున్న సాంస్కృతిక కార్యక్రమాల ఏడవ వార్షికోత్సవ వేడుకలలో భాగంగా ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలో ఏకపాత్రాభినయ పోటీలు జరుపుతున్నారు. ఇందులో భాగంగా మొదటి రోజు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఉదయం నుండి ఏకపాత్రాభినయ పోటీలు ప్రారంభమయ్యాయి. గుంటూరు, హైదరాబాద్, కాకినాడ, ఒంగోలు ఇతర ప్రాంతాల నుండి కళాకారులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఒకరికి మించిన మరొకరు తీసిపోయినట్లుగా ఏకపాత్రాభినయ పాత్రలో పోటీపడి నటిస్తున్నారు. ఏకపాత్రాభినయం పోటీలకు హాజరైన కళాకారులతో ఎన్టీఆర్ కళాక్షేత్రం కళకళలాడుతుంది. కార్యక్రమానికి రంగభూమి కళాకారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అంగలకుర్తి ప్రసాద్, బేతంశెట్టి హరిబాబు, దేనుకొండ సుబ్బారావు తదితరులు పర్యవేక్షిస్తున్నారు.
శత్రువులా కనిపిస్తారేమో. ఆస్తి కోసం మమతానురాగాలకు పడగట్టి ఆత్మీయతను సమిధలు చేసి.
కలవారి ఇండ్ల లోపలి నిధనము నెత్త అరుగు దొంగలకు శబ్దాంజనం మగలల్ కూరుకనిచ్చి తెగి అంటుగండ్రకై తారాడు కులటల తార్పుగత్తె ముసుగు కమల జండమునకు నెల్ల కన్ను మూత సత్య విద్రోహి దుర్య సత్య వికితాడు కటిక చీకటియలమే దిక్తటముల.
వేలాది వికృత మృత కళేబరములతో, ఖండిత దేహాంగములతో, రక్తపు మడుగులతో భయంకరమగునున్న ఈ పరేత తలమున మృత కళేబరముల కదిలించి పరికించి మృతులైన తమ బంధువుల గుర్తించిన విగత జీవ బాంధవుల ఘోర ఆర్తారవములు. <laughs> మౌర్య వీరుల పోరాట పటిమకు.
ప్రళయకాల మహోగ్ర సంగ్రామ భీకర ప్రతీకార హుంకార దుర్వార దురంత దుర్దాంత నిశాత కృపాళ పాణి ఈ ద్రౌణి ఓ నభోత్తరాల స్థులేకస్తులై రణపడనిచ్చినను విడువబోడురా విడువబోడు. జనకుని దుర్మరణమునకు ప్రతీకార సంహారములనింపగా సహించి ఊరకుందురా ఈ పార్షద రణాంగణమున శస్త్రాస్త్రములు చరముచి నిశ్చల సమాధి స్థితులై ఊర్ధ్వగత ప్రాణుడై పడి ఉన్న సంయమి సత్తము గుర్తు కనంతరి.
నా మొదటి పేరు భీమా రామ్జీ అంబేద్కర్. నా మీద అభిమానంతో నా గురువు గారు నాకు అంబేద్కర్ అనే పేరు పెట్టారు.
బాల్యంలో నేను అనేక అవస్థలకు, అవమానాలకు, అసమానతలకు, ఆదరణ నిరాకరణకు, అస్పృశ్యతకు, అంటరానితనానికి నెట్టివేయబడడం, గెంటివేయబడడం, దౌర్జన్యంగా శారీరక దండనకు, అనేక హింసలకు గురయ్యాను. కానీ ఏనాడు కృంగిపోలేదు, ధైర్యంగా ఎదుర్కొన్నాను. అగ్రవర్ణ పిల్లలతో కూర్చోవడానికి వీల్లేదు, వారితో ఆడుకోవడానికి వీల్లేదు, మాట్లాడితే చాలు మైలు పడతామని పారిపోయేవారు. నాకు ఇప్పటికీ గుర్తుంది, దాహమేసి ఒకరి ఇంటికి వెళితే మహర్ కులస్తులకి ఆ మురికి నీరే అని గెంటి వేయడం జరిగింది. న్యాయవాదులు పత్రమే కా కాదు, ప్రతి మనిషి జీవిత మాధ్యమం.